iftar విందు మీరు నెల రోజులు కూడా ఉపవాసాలు ఉండి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజానీకం కోసం, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోగ్యం కోసం, మీ కుటుంబాల కోసం అల్లా ద్వారా ఉపవాసాలు ఉండి ప్రార్థించినందుకు తెలుగుదేశం పార్టీ అధినేత ఆదేశాల మేరకు ఈరోజు మీకు పెద్ద ఎత్తున iftar విందు పెట్టడం జరిగింది. మీ అందరు కూడా ఒక మనవి, ఒక విషయం మీరందరూ కూడా తెలుసుకోవాలి, వాస్తవాలు. ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే, ఈ రాష్ట్రం ఇప్పుడు కష్టాల్లో ఉంది, రూపాయి లేదు, కూర్చుంటానికి రాజధాని లేదు, చదువుకుంటానికి యూనివర్సిటీలు లేవు, ఏదైనా ప్రమాదకరమైన జబ్బు వస్తే హాస్పిటల్స్ లేవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఆయనకు వారి గారికి ఉన్న అనుభవం, ఆయన వారి గారికి ఉన్న పట్టుదల, ఆయన ఉంటేనే ఈ రాష్ట్ర ప్రజానికం 5 కోట్లు బాగుంటారనే విశ్వాసంతో చంద్రబాబు గారు పార్టీలో చేరటం జరిగింది. ఎందుకంటే వారి గారిని నేను చాలా కాలం నుంచి చూశా. అంత కష్టపడే నాయకుడు ఈ దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఉండడని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. మైనార్టీల కోసం ముఖ్యంగా నేను కాంగ్రెస్ పార్టీ గతంలో ఉంది, వైఎస్ఆర్ పార్టీని నేను 2 సంవత్సరాలు చూశా. ఏది ఉన్నా మన మీద ఈగ వాలకుండా ధైర్యంగా చెప్పే నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఎక్కడ ఇబ్బంది పడవసల్లా. నిన్ననే నేను సార్ గారికి vijaywada నా నియోజకవర్గంలో మసీదుల కోసం, సార్ ఈ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలతో పాటు ఎస్సీల వర్గాలు ఎక్కువ ఉన్నాయి సార్.
ఆడియో రావట్లేదు చూడు, లూజ్ కాంటాక్ట్ ఉన్నట్టుంది.
వైఎస్ఆర్సీపీకి ఎస్సీలు వేస్తారు ముస్లిమ్స్ అనుకుని నా నియోజకవర్గంలో పొరపాటు పడతాం అనవసరం. దేవుడు దయవల్ల, అల్లా దయవల్ల మీ నాయకత్వంలో వేస్తారు.
అది స్పీకర్ పని చేయట్లేదు.
ఉన్నా ఒక నిమిషం ఉండు.